ప్రపంచంలో చాలామంది ప్రజలు ఉండేవారు. కానీ వారు దేవుని మాట వినకుండా చెడ్డ పనులు చేస్తూ ఉండేవారు. అబద్ధాలు, దొంగతనాలు, హింస ఇవన్నీ దేవుడు చూసి చాలా బాధపడ్డాడు. కాని వారిలో ఒకడు మాత్రం మంచివాడిగా దేవుని భయపడి జీవించేవాడు. అతని పేరు నోవాహు. ఒకరోజు దేవుడు నోవాహుకు చెప్పాడు, నువ్వు ఒక పెద్ద నౌక కట్టాలి. ఆ నౌకలో నీ కుటుంబం ఉండాలి. ఇంకా నేనిచ్చిన సూచనల ప్రకారము జంతువులను జంటలుగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను త్వరలో భూమి మీద పెద్ద వర్షం కురిపించి నీటితో ముంచబోతున్నాను. నోవాహు దేవుని మాట విని వెంటనే పని మొదలుపెట్టాడు. ప్రజలు అతన్ని చూసి నవ్వుకున్నారు. ఏమిట్రా, ఎండలో నౌక కడుతున్నావు, వర్షం వస్తుందా అని ఎగతాళి చేశారు. కాని నోవాహు దేవుని మాటను నమ్మాడు. చివరికి నౌక సిద్ధమైంది. దేవుడన్నట్టు నోవాహు తన భార్య, తన ముగ్గురు కుమారులు, వారి భార్యలను నౌకలోకి తీసుకెళ్లాడు. జంతువులు జంటలుగా వచ్చాయి. ఏనుగులు, పులులు, గొర్రెలు, పక్షులు, పాములు అన్నీ. అందరూ లోపలికి వెళ్ళగానే నౌక తలుపు దేవుడే మూసేశాడు. తర్వాత నలభై రోజులు నలభై రాత్రులు నిరంతరం వర్షం కురిసింది. పొలాలు, ఇళ్ళు, కొండలు కూడా నీటిలో మునిగిపోయాయి. నౌకలో ఉన్నవారు మాత్రమే సురక్షితంగా ఉన్నారు. చాలా రోజుల తర్వాత వర్షం ఆగింది. నీళ్లు మెల్లగా తగ్గాయి. నౌక ఒక కొండమీద ఆగింది.
నోవాహు ఒక పావురాన్ని బయటకు పంపాడు. మొదటిసారి అది తిరిగి వచ్చింది. రెండోసారి కూడా పావురాన్ని పంపాడు. అది ఒక ఆలివ్ చెట్టు ఆకు తెచ్చింది. అది చూసి నోవాహు నీళ్లు తగ్గుతున్నాయని తెలుసుకున్నాడు. తర్వాత దేవుడు అన్నాడు, ఇప్పుడు నువ్వు నీ కుటుంబంతో పాటు నౌక నుంచి బయటకురా, కొత్త జీవితం మొదలు పెట్టండి. ఆ తర్వాత దేవుడు ఆకాశంలో ఒక ఇంద్రధనస్సు చూపించాడు. ఇకపై నేనెప్పుడూ భూమిని ముంచను, ఈ రంగుల వంతెన నా వాగ్దానము గుర్తు అని దేవుడు అన్నాడు. దేవుని మాట వింటే రక్షణ ఉంటుంది. ఇతరులు నవ్వినా ఎగతాళి చేసినా దేవునిపై విశ్వాసం ఉంచాలి. నోవాహులాగా మనం కూడా దేవునికి విధేయులం అయితే దేవుడు మనల్ని కాపాడుతాడు.